Word of Lord.
క్రీస్తు సంఘములు సమర్పించు ప్రభు యొక్క వాక్యము అను ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ మా వందనములు. ఇప్పుడు సహోదరులు కరుణాకర్ గారు మనకు వాక్యాన్ని ప్రకటిస్తారు.
రెండో విషయం మనం గమనిస్తే అబ్రహాముకున్నటువంటి మనసు ఎలాంటిది అని అంటే, అతను కలహమునకు దూరంగా ఉండేటువంటి మనసు గలవాడు. దేనికి కలహాలు అంటే తగాదాలు, పోట్లాట్లు, వ్యాజ్యాలు అనేటువంటివి. మాట మనం గమనించాలి అని అంటే ఆదికాండము 13వ అధ్యాయము 8వ వచనం మనం గమనించినప్పుడు, కాబట్టి అబ్రాము మనము బంధువులము గనుక నాకు నీకును నా పశువుల కాపర్లకును నీ పశువుల కాపర్లకును కలహం ఉండకూడదు. ఇక్కడ మనం గమనిస్తే అబ్రహాముకి లోతుకి కలహం లేదు, వాళ్ళిద్దరికి ఎలాంటి తగాదా లేదు. కానీ అబ్రహాము యొక్క పశువులు లోతు యొక్క పశువులు విస్తారంగా ఉన్నాయి. వాటిని కాసేదానికి కాపర్లు ఉన్నారు. ఈ కాపర్లకు కలహం వచ్చిందట. సహజంగానే కాపర్లకు ఎప్పుడైతే కలహం వచ్చిందో, మన ఆస్తి పెరిగిపోయిందో, మన సంపద పెరిగిపోయిందో, ఆటోమేటిక్గా ముఖ్యమైనటువంటి వ్యక్తులు యజమానుల మధ్యన కూడా కలహం వచ్చేస్తుంది. ఏ నా పని వాళ్ళని అంటావా, నా వాళ్ళని అంటావా అని సహజంగా వచ్చేస్తుంది. కానీ అబ్రహాం ఏమంటున్నాడు? నాయన, నీవు నేను బంధువులం, రక్త సంబంధికులం, కాబట్టి మన మధ్యన ఏముండకూడదు? కలహం ఉండకూడదు. ఒకవేళ మన పశువుల కాపర్లు పోట్లాడుకుని కలహపడితే పడొచ్చును, కానీ వారిని బట్టి మనం కలహపడకూడదు కనుక వారికి కూడా కలహాలు రాకుండా ఉండాలి అని అంటే నీవు నేను వేరుగా వెళ్ళిపోయి నువ్వొక దిక్కున నేనొక దిక్కున కాపురం ఉందాము అని చెప్పి మంచి సలహాను చెప్పి కలహం రాకుండా నడుచుకున్నటువంటి వ్యక్తి అబ్రహాము. కనుక అబ్రహాముకి ఏమి లేదు, కలహాలు పడేటువంటి మనస్సు లేదు. మొదటి మనసు ఏమనుకున్నాం? నమ్మకమైనటువంటి మనస్సు. రెండవది ఏమనుకున్నాం? కలహాలు పడేటువంటి మనసు అతనికి లేదు. మరి క్రీస్తునందు ఉన్నటువంటి అబ్రహాము సంతానం అని చెప్పుకుని మనము కలహానికి కాలు దువ్వేవారం. ప్రార్థన ప్రార్థనే, పాటల పాటలే, పోట్లాట పోట్లాటే, ఎక్కడ తగ్గేదే లేదు. అయితే నిజంగా అది దేవుడు మెచ్చుకునేటువంటిదేనా? గమనించండి. ఈ కలహము అనేటువంటిది చాలా రకరకాలుగా ఉంటుంది. దాన్ని వ్యాజ్యం అంటాం, పోట్లాటలు అంటాం, తగాదాలు అంటాం, రకరకాలుగా చెప్పుకోవచ్చు. ఇంతకీ ఈ యొక్క కలహాల వలన మనకు తీర నష్టం కలుగుతుంది కనుక దాని విషయంలో కొంత అవగాహన మనకు ఉండాలి. కొందరికైతే కలహాలు పెట్టని నిద్ర పట్టదంట, మరి కొందరికి కలహాలు చూడకుండా తిన్నదరగదంట, మరి నిద్రపోరంట. ఏదో ఒకటి చేసేదాకా నిద్రపోరు, నిద్ర పట్టదు వాళ్ళకి. కొంతమంది మైండ్ ఎలాగుంటుంది. మరి దేవుని యొక్క పిల్లలుగా అబ్రహాము సంతానంగా పిలువబడే మనము మరి కలహాల విషయం ఎలాగుండాలి? తన తమ్ముడి యొక్క పశువుల కాపర్లకి తన కాపర్లకు తగాదా వస్తే అబ్రహాం ఏమన్నాడు? అయ్యా మనం బంధువులం, నీకు నాకు కలహం ఉండకూడదు అన్నాడు. అందుకని దాన్ని ఏం చేయాలో పరిష్కారం చేసుకుని వాళ్ళు కలహాలు లేకుండా సమాధానకరంగా వేరువేరుగా జీవించారు. మరి క్రైస్తవులంగా మన జీవితం ఒకసారి గమనించండి. ఒకవేళ కలహాల విషయంలో మనం ఆసక్తి కలిగినటువంటి వారిగా ఉంటే కలహపడేవారు ఎవరో కొన్ని పాయింట్లు చెప్తాను మీకు. గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 19వ వచనం చదువుదాం. శరీర కార్యములు స్పష్టమయ్యున్నవి, అవేవనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారములు, ద్వేషములు, కలహములు, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆట పాట మొదలైనవి అన్నాడు. ఇవి ఎవరు చేసే పనులు? శరీర సంబంధులు చేసేటువంటి పనులు. ఇంచుమించు 22 లక్షణాలు ఏమున్నాయి అక్కడ. శరీర కార్యములు, శరీరానుసారంగా నడుచుకునే వారు చేసేటువంటి పనులు ఇవి. వీటిలో కలహాలు కూడా ఉన్నాయా? ఉందా కలహం అనేటువంటి పదం ఉందా దాంట్లో? ఉంది. అంటే ఇప్పుడు కలహాలు పడేటువంటి వారు శరీరానుసారులా ఆత్మానుసారులా?
అంటే దైవ సంబంధమైన మనుషులు కాదు అని అర్థం. అందుకని పౌలు కూడా కొరింథీ సంఘంలో ఉన్నటువంటి సమస్యను ఉద్దేశించి మాట్లాడుతూ, కొరింథీ సంఘంలో కూడా వాళ్ళు తగాదాలు పడుతున్నారట, వాళ్ళు పోట్లాడుకుంటున్నారు. అవి ఎక్కడ దాకా వెళ్ళినాయి అంటే కేసులు పెట్టేదాకా కూడా వెళ్ళినాయి. అందుకని వాళ్ళ గురించి ఏమంటాడు అంటే, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయము, కొరింథీ పత్రిక 3వ అధ్యాయము మొదటి 2 వచనాలను చదువుదాం. సహోదరులారా, ఆత్మ సంబంధులైన మనుషులతో మాట్లాడినట్టు నేను మీతో మాట్లాడలేకపోతిని. శరీర సంబంధులైన మనుషులే అనియు క్రీస్తునందు పసిబిడ్డలే అని మీతో మాట్లాడవలసి వచ్చెను. అప్పటిలో మీకు బలము చాలకపోయినందున పాలతోనే మిమ్మల్ని పెంచితిని గాని అన్నముతో మిమ్మల్ని పెంచలేదు. మీరింకనూ శరీర సంబంధులై ఉండుట వలన ఇప్పుడు మీరు బలహీనులై ఉన్నారు కారా? మీలో అసూయయు కలహమును ఉండగా మీరు శరీర సంబంధులైన మనుషుల రీతిగా నడుచుకొనుచున్నారు కారా? అసూయలు కలహాలుంటే ఎలాంటి వాళ్ళట? శరీరానుసారులే, ఆత్మానుసారులు కాదు. కాబట్టి నేను మిమ్మల్ని ఆత్మానుసారులుగా మాట్లాడినట్టు మాట్లాడలేకపోతున్నాను. కేవలం పసిబిడ్డలని, క్రీస్తునందు మీరు చిన్నపిల్లలని మీతో మాట్లాడాల్సి వస్తుంది అని చెప్పి వాళ్ళతో మాట్లాడుతూ ఆరాధ్యానికి వచ్చేటప్పటికి, ఇదే పత్రిక ఆరాధ్యానికి వచ్చేటప్పటికి ఏమంటాడు అంటే, మొదటి వచనంలో, ఒకనికి మరి ఒకని మీద వ్యాజ్యం ఉన్నప్పుడు వాడు పరిశుద్ధులు ఎదుటగాక అనీతిమంతుల ఎదుట వ్యాజ్యమాడుటకు తెగించుచున్నాడా? ఓకే, రక్షణ పొందినటువంటి వారికి ఇరువురికి ఏదైనా తగాదా తేడా వచ్చింది ఖచ్చితంగా. ఎందుకంటే అందరి మనసులు ఒకలాగా ఉండవుగా, అందరి అభిప్రాయాలు ఒకే రీతిగా ఉండవుగా, అందరి మనసులో పుట్టిన తలంపులు ఒకే రకంగా ఉండవు. కాబట్టి భేదాభిప్రాయాలు వస్తాయి. వచ్చినంత మాత్రం చేత కలహపడుచు, గుద్దులాడుకుంటూ, వ్యాజ్యాలు ఆడుకుంటూ ఎక్కడికి తీసుకెళ్తున్నారు దీన్ని? అనీతిమంతుల యొద్దకు తీసుకెళ్తున్నారు. అంటే దేవుని ఎరగనటువంటి వారి దగ్గరికి, దేవుని యొక్క చిత్తము తెలియనటువంటి వారి దగ్గరికి వెళ్ళి మా తగాదా తీర్చమంటే వాళ్ళేమంటున్నారు, ఇద్దరు ఒక చర్చికేగా ప్రార్థనకి వెళ్ళేది, మీరిద్దరు ఒక చోటగా వాక్యం నేర్చుకుంటుంది, మీరిద్దరు ఒక చోటగా ప్రార్థన చేసేది, మీకు మీకు పడకపోవటం ఏంటి అంటారు. అది ఎవరికి అవమానం? ఎవరికి అవమానం? దేవునికి అవమానం మొట్టమొదట. అంటే ఇప్పుడు మనకున్నటువంటి చిన్న చిన్న బలహీనతలను బట్టి మనల్ని ప్రేమించి రక్షించి మనల్ని బాగు చేసిన మన దేవునికి అవమానకరంగా మాట్లాడటానికి అవకాశం ఇస్తున్నాం. అందుకని పౌలు అంటాడు, ఒక మాట సిగ్గు రావాలని చెప్తున్నాను మీకు అంటాడు. ఆ పదం కూడా వాడాడు. చెప్తూ, ఒకవేళ మీరు ఇలాగన అవమానకరంగా వ్యాజ్యమాడుట కంటే అన్యాయము సహించుట మేలు. అన్యాయం సహించుట మేలు. ఉదాహరణకి దావీదు సౌలు చేత 7 సంవత్సరాల పాటు తరుమబడ్డాడు. సౌలును చంపటం దావీదుకి చేత కదా? సౌలు దొరకలేదు దావీదుకి? 2 పర్యాలు చేతి నిండా దొరికాడు, కానీ వదిలిపెట్టేశాడు. ఎందుకని? ఎందుకు అంటే అతనికి తీర్పు తీర్చడానికి నేను సరిపోను, నన్ను వేధించి బాధపెట్టే మనసు అతనికి ఉంది, కానీ అతను చేసే ఆ చెడ్డ పనిని గురించి అతనికి తీర్పు తీర్చి పరిష్కారం చేయడానికి నేను సరిపోను. ఎవరు తీర్పు తీర్చాలి? దేవుడు తీర్చాలి. మరి దేవుడు చేసే పని నేను చేయటం ఏంటి అని జ్ఞానం కలిగి అతడు దేవుని చేత అభిషేకించబడిన వాడు కనుక అతన్ని నేను ముట్టను, దేవుని నీతికి వేరుగా నేనేమి చెయ్యను అని తన మనసును నిగ్రహించుకున్నాడు. దానికి 7 సంవత్సరాలు బాధపడ్డాడు. ఇంకో మాట గుర్తు చేస్తా, మనకి యోసేపుని గురించి తెలుస్తుంది కదా. యోసేపు 17 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు యాకోబు అన్నల దగ్గరికి పంపించాడు, పరామర్శించరావయ్యా అని. వాళ్ళు ఏం చేశారు అంటే దూరంగా ఉండి చూసి ప్లాన్లు వేసుకుని, అరే వాడు వస్తున్నాడు, కలలుగనేవాడు, మన మీద పెత్తనం చేయాలనుకున్నాడు, వస్తున్నాడు, ఇప్పుడు వాడు తీసుకెళ్ళి పడితే వాడు కళ్ళు ఏమవుతాయో ఏంటో చూద్దాం రండి అని చెప్పి, ఏది వాళ్ళ క్షేమ సమాచారాన్ని తెలుసుకుని వాళ్ళకి ఆహార పదార్థాలు పట్టుకుని వచ్చిన వ్యక్తిని నిర్దాక్షిణ్యంగా పట్టుకుని బట్టలు ఇప్పేసి గోతులో పడేశారు. మళ్ళీ కాసేపటి తర్వాత గోతులోంచి బయటకు ఆ వ్యాపారస్తులకి అమ్మేసుకున్నారు. వాళ్ళు ఏం చేశారు, ఐగుప్తు దేశం తీసుకెళ్ళి ఐగుప్తు దేశంలో ఒక రాజు ఉద్యోగింట్లో అమ్మేశారు. ఇంచుమించు 17 సంవత్సరాల వయసు దగ్గర నుంచి అతనికి 30 సంవత్సరాలు వచ్చేంత వరకు భయంకరమైన శ్రమలు అనుభవించాడు. ఒక పనివాడిగా, ఒక దాసుడిగా, కొనబడినటువంటి దాసుడిగా జీవించాడు. అక్కడ ఆ ఇంట్లో నమ్మకంగా బ్రతుకుతూ ఉంటే యజమానురాలు ద్వారా కొంత సమస్య వచ్చింది. ఆ సమస్యను బట్టి జైల్లో పడ్డాడు. ఆ తర్వాత ఆ జైల్లో నమ్మకంగా బ్రతుకుతూ ఉంటే కొంతకాలానికి ఫరోకి కల వచ్చింది. ఆ కలభావం చెప్పేవాళ్ళు ఎవరు లేకపోవటం ద్వారా యోసేపుని పిలిపించి కలభావం చెప్పించుకున్నారు. అప్పుడు వెంటనే, అయ్యా నీకంటే జ్ఞానం గలవాడు ఎవరున్నారు మా దేశంలో, కాబట్టి నువ్వే ఆ జ్ఞానయుక్తమైన పని చెయ్యి అని చెప్పి, నేనే పేరుకు రాజుగా ఉంటాను, పెత్తనం మాత్రం నీదే అని యోసేపునకు రాజరికపు అధికారం ఇచ్చాడు. అతనికి ఆ పదవి వచ్చే సమయానికి వయసు ఎంతో తెలిసిన 30 సంవత్సరాలు.
తండ్రి దగ్గర నుంచి వెళ్ళేటప్పుడు తన వయసు ఎంత? 17 సంవత్సరాలు. మధ్యలో ఎన్ని సంవత్సరాలు? 13 సంవత్సరాల పాటు యోసేపు భయంకరమైన శ్రమలు అనుభవించాడు. ఎవరి గురించి అంటే శ్రమల పాలు చేసిన వాళ్ళు ఎవరు? అన్నలే కదా, అవునా? అంటే అన్నలు చేసినటువంటి పనికి, వాళ్ళు అసూయతో చేసినటువంటి పనికి 13 సంవత్సరాలు భయంకరమైన శ్రమలు అనుభవించాడు యోసేపు. 13 సంవత్సరాల తర్వాత గోను సంచులు ఇచ్చుకుని ధాన్యం కావాలంటే వచ్చారు వాళ్ళు కూడా. గుర్తుపట్టాడు వాళ్ళని. ఏం చేశాడు? ఇప్పుడు దొరికారు నాకు అని అనుకున్నాడా? అబ్బే, కలహపడే బుద్ధి కాదండి, వ్యాజ్యం పెట్టుకుని కక్ష తీర్చుకునే బుద్ధి కాదండి అది. సరే, వీళ్ళు ఏదో చేయాల్సింది చేశారు, నేను పడిన కష్టాలు పడ్డాను, కానీ దాని వలన ఇప్పుడు ప్రజలందరికీ మేలు జరుగుతుందిగా అని అన్నలతో ప్రేమగా మాట్లాడి వారు చేసిన కీడంతటిని క్షమించి వాళ్ళతో అంటాడు, మీరు ఏమి కలహపడద్దు, మీరు మీలో మీరు తొందరపడద్దు, నేను మిమ్మల్ని మీ పిల్లలను పోషిస్తాను. గమనించండి, ఈ రోజున ఈ విషయాలను అర్థం చేసుకోనకుండా, నేనెందుకు చేయకూడదు, వాళ్ళు ఎందుకు చేశారు, అలా చేస్తే లేదా, నేను చేస్తే తప్ప అని ఇలాగన మూర్ఖత్వంగా మాట్లాడేటువంటి ధోరణి పెరిగిపోతుంది తప్ప మనం ప్రేమించి క్షమించేటువంటి మనసు రావట్లేదు. అందుకనే మనం గమనిస్తే కలహానికి దూరంగా ఉండటం నరులకు ఘనతట. సామెతల గ్రంథం 20వ అధ్యాయం 3వ వచనం చూడండి. కలహమునకు దూరముగా నుండుట నరులకు ఘనత. దేనికి దూరంగా ఉంటే? కలహానికి దూరంగా ఉంటే నరులకు ఘనత. ఇప్పుడు ఒక మాట అడుగుతాను, ఘనతకు వ్యతిరేకమైన పదం ఏంటి? చదువుకున్న పిల్లలు చెప్పండి, ఘనతకు వ్యతిరేకమైన పదం ఏంటి? ఘనత అంటే గొప్పతనం, మర్యాద, ఇవన్నీ వస్తాయి. ఘనతకు వ్యతిరేకం ఏంటి? అవమానం కదా. మరి ఇప్పుడు కలహాలకు వెళ్తే ఏమొస్తుంది? అవమానం వస్తుంది. కలహానికి దూరంగా ఉంటే ఏమొస్తుంది? ఘనత వస్తుంది. ఒక్కసారి మనం కలహాలకు పోయి అవమానం పాలయ్యామనుకోండి, అది ఎప్పటికీ పోదండి.
ఎంత మంచిగా జీవించే ప్రయత్నం చేసినా కానీ ఆ మచ్చ అలాగనే ఉండిపోతుంది తప్ప అది ఎప్పటికీ మన జీవితంలో తుడిచిపెట్టలేము. అందుకే దేవుడు అంటున్నాడు, కలహమునకు దూరముగా నుండుట నరులకు ఘనత తెచ్చిపెట్టే విషయం. కాబట్టి కలహం జరుగుతుంది అనుకున్నప్పుడు అక్కడి నుంచి మనం తప్పించుకుని వెళ్ళిపోవాలి, దాన్ని సరిపెట్టే పని చేయాలి, సమాధానపరిచే ప్రయత్నం చేయాలి తప్ప కలహాలు పెట్టి కలహాల్లో చొరబడే ప్రయత్నం చేయటం దేవుని పిల్లల యొక్క లక్షణం కాదు. ఇంకో విషయం చూపిస్తాను. రోమపత్రిక 13వ అధ్యాయం 13వ వచనం. కలహములు మత్సరమైనను లేకయు పగటయందు నడుచుకున్నట్లుగా మర్యాదగా నడుచుకుందుము. చాలు. ఇప్పుడు గమనించండి, క్రైస్తవులు దేవుని పిల్లలు వేటిల్లో ఉండకూడదో ఉండొచ్చు చెప్తేటువంటి క్రమంలో ఈ కలహాలతో ఉండేటువంటి వారు ఏమి లేని వారంటే మర్యాద లేనటువంటి వారు. మర్యాద తెలియదు అనమాట. చిన్న పెద్ద, తన మన, ఇక భేదం ఏమీ ఉండదు. ఇక మర్యాద మంచి అనేది ఏమి ఉండదు కలహాలు పడే వాళ్ళకి. అంటే ఆ మనసు అలాగన వాళ్ళు నడిపిస్తుంది. ఇప్పుడు గమనించండి, అబ్రహాము కానీ దావీదు కానీ యోసేపు కానీ భక్తులు ఎందుకు వాళ్ళు కలహాలకు దూరంగా ఉన్నారనంటే, ఈ కలహం పడటం అనేటువంటిది శరీరానుసారులు చేసేటువంటి పని. ఎవరు చేసే పని అది? అనగా ఆత్మీయంగా జీవించే వాళ్ళు చేసే పని కాదు. దేవుని కొరకు బ్రతికే వాళ్ళు కలహపడేటువంటి మనసుతో ఉండరు, శరీరానుసారులు చేసే పని. రెండవది, దానివల్ల కలిగే అవమానం అంత ఇంత కాదు, జీవితకాలం ఉంటుంది. మూడవది, మర్యాద లేని వారే కలహపడతా ఉంటారు. ఇది చెప్పటం తేలికే కానీ ఆచరించడం చాలా కష్టం. కనుక ఇవన్నీ ఎరిగినటువంటి అబ్రహాము కానీ ఇస్సాకు కానీ యాకోబు కానీ వీళ్ళందరూ కూడా కలహానికి చాలా దూరంగా ఉన్నటువంటి భక్తులుగా మనం వీళ్ళని గమనిస్తూ ఉంటాం.
దేవుడమ్మ దేవుడు, జీవము గల దేవుడు, దేవుడయ్య దేవుడు, మహా మంచి దేవుడు.